అందరికీ నమస్కారం అండి రాజో మాట్లాడుతున్నాను పెద్దదన్వాడ గ్రామంలో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా పెద్దదనవాడ గ్రామస్తులు అదేవిధంగా చిన్నదన్వాడకు సంబంధించిన గ్రామస్తులందరూ కూడా వాళ్ళు సహనం కోల్పోయి క్యాంపు పైకి దాడి చేసి పెట్రోల్తోనూ అదేవిధంగా కర్రలు తీసుకొని కారం పూళ్ళు తీసుకొని వచ్చి దాన్ని డ్యామేజ్ చేయడం జరిగింది అదేవిధంగా కొంతమందిని అక్కడ పనిచేసే వర్కర్స్ మీద కూడా దాడి చేయడం జరిగింది అందులో బాగా కంట్రోల్ చేసే భాగంలో పోలీసుల మీద కూడా రాళ్ళు రువ్వారు కొంతమంది కట్టడితో కూడా కొట్టడం జరిగింది దానిపైన రాజోలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది అందులో భాగంగా పన్నెండు మందిని మేము రిమాండ్గా తరలించడం జరిగింది ఈరోజు ఇంకా చాలామంది ఉన్నారు వీడియోగ్రఫీ కూడా ఉంది వీడియోస్ అన్నీ పరిశీలించిన తర్వాత దాంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారంగా ఏల్చాలనేది ఆఫీసర్ల నోటీసులు పెట్టేసి కూడా మేము చేస్తాము ఎవరూ కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దని చెప్పేసి ప్రజలకు మేము చూ సూచిస్తున్నాం ఇంకా ఫైవ్ మెంబర్స్ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది గ్రావిటీ తక్కువ ఉన్న వాళ్ళ మీద అదేవిధంగా దాంట్లో తీవ్రత కలిగినటువంటి వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేయడం జరిగింది చాలామంది పరారీలో ఉన్నారు అందరినీ వెరిఫై చేసిన తర్వాత వీడియోస్ అన్ని పరిశీలించిన తర్వాతనే ఫర్దర్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది